హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఫైవ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంటే ఐదు నలభై ఐదుకి ఈ వీడియో అండి. పొద్దున్నే అప్పుడే తెల్లారుతుంది. నేను నైట్ పిండుకున్న బట్టలన్నీ అయితే దండాల మీద అయితే ఆరేసుకున్నాను కదా. ఇంట్లోకి వచ్చి అయితే స్టవ్ అయితే తుడుచుకొని స్టవ్ బండ కూడా తుడుచుకున్నాను. తుడుచుకొని నిన్న నైటే బోల్ తోమేసుకున్నానండి. తోమేసుకుని నిన్న నైట్ అయితే పదకొండున్నర వరకు స్టిచ్చింగ్ చేశాను. శారీ ఫాల్స్ అయితే కుట్టాను. మళ్ళీ పడుకున్న అయితే నిద్ర అయితే పట్టలేదు నాకు. ఇంకా మూడు చీరల ఫాల్స్ అయితే కుట్టేటివి ఉన్నాయి. అవి ఉండంగా కూడా అసలు నిద్ర అయితే పట్టలేదు. సరే అని మళ్ళీ పొద్దున్నే లేసాను. ఇవాళ ఊరికి పోయేది ఉంది కాబట్టి నిన్న మొన్న అయితే part one part two videos అయితే పెట్టాను కదా. ఈరోజు అయితే పెట్టట్లేదు కాబట్టి లాంగ్ వీడియో అయితే తీసానండి. కొంచెం ముందుగా లేస్తే మాత్రం ఇల్లు ఊడ్చుకున్న తర్వాతనే ఆకిలి అయితే ఊడుస్తానండి నేనైతే. మా అత్తమ్మ అయితే ఆకిలి ఊడ్చేసాకనే ఇల్లు ఊడుస్తుంది. నేనైతే ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఊడ్చుకుంటూ వచ్చి ఆకిలి అయితే ఊడుస్తాను. ఆకిలి ఊడ్చేసి ఇదేమో ఉత్తరం సైడు దర్వాజా అయితే మెట్లు ఉంటాయి. మెట్ల మీద అయితే ఎప్పుడు ప్రతిరోజు వాటర్ వేసుకొని అటు సైడ్ కడప ఉంటుంది. కడప కడిగి ముగ్గు అయితే వేసుకుంటాము ప్రతిరోజు. మా అటు ఎప్పుడైనా తూర్పు సైడ్ ఆకిలే చూపిస్తున్నాను కదా కదా ఇటు ఉత్తరం సైడ్ కూడా దర్ సారీ దర్వాజాకైతే ఆకిలి అయితే ఉంటుందండి. అటు సైడ్ ఇటు సైడ్ ఆకిలి అయితే పెద్దగా ఉంటుంది. ప్రతిరోజు పెండ కలిపి అయితే నీ అలుకైతే చల్లుకుంటాను. ఈ అలుకు కూడా ప్రతిరోజు పెండ కలిపే చల్లాలా అంటే ప్రతిరోజు పెండ కలిపే చల్లాలి కంపల్సరీ. వాటర్ అయితే చల్లము, ప్రతిరోజు పెండ కలిపి అయితే చల్లుతాము. తర్వాత ఇంట్లోకి వచ్చి అయితే ఊడ్చి చల్లేసి ఇంట్లోకి వచ్చి నిన్న నైట్ తోముకున్న బోళ్ళు ఉన్నాయి చూడండి, అవన్నీ అయితే సర్దుకున్నాను. బోళ్ళ సిక్కులో కింద సెల్ఫ్లలో అయితే అన్నీ సర్దుకున్నానండి. అంటే ఎప్పుడు బోళ్ళు తోమినా కూడా అప్పుడే సర్దుకోను, వాటర్ ఉంటాయి కాబట్టి అవి ఆరేసాక, అంటే ఇప్పుడు నిన్న నైట్ తోమితే పొద్దున సర్దుకుంటాను, పొద్దున తోమితే అయితే నైట్ ఈ సాయంత్రం సర్దుకుంటాను. ముగ్గేసడానికి వెళ్ళినప్పుడైతే పక్కన ఉన్న వాళ్ళకైతే పాల టిఫిన్ అయితే ఇచ్చే ఇచ్చేసాను. పాలైతే తెచ్చుకుంటాము, పక్కనున్న వాళ్ళు తెస్తారు, లేకపోతే మా ఆయన రోజు నైట్ అయినా తెస్తాడు. ఈరోజు మా ఆయన లేడు కాబట్టి పక్కనున్న వాళ్ళకైతే పాల టిఫిన్ అయితే ఇచ్చేసాను. వాళ్ళైతే పాలు తెస్తారు. అంతలోపు అయితే నేను ముగ్గేసుకున్నాను. ఆకిలి ఆరింది కదా, ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. అలుకు చల్లినాక ఆకిలి ఆరేసాక తొందరనే ముగ్గేసుకోవాలి. ఈ విషయం అయితే మా అమ్మమ్మ అయితే ఊరికే చెప్పేది, తొందర అలుకు చల్లినాకైతే తొందర ముగ్గేసుకోవాలని అయితే చెప్పేది. ఇదేమో తూర్పు సైడ్ దర్వాజా ముగ్గు, అటు సైడ్ ఉత్తరం సైడ్ దర్వాజా ముగ్గు ఎలా వేసానో చూపిస్తాను ఇప్పుడు చూడండి. చిన్న ముగ్గు వేసుకుంటాను ఎప్పుడు, నేనే కాదు మా అత్తమ్మ కూడా ఇలానే వేస్తుంది. ముగ్గు వేసుకున్నాక ఇప్పుడైతే కడుపు అయితే కడుక్కున్నాను కదా, కడిగి వేసినాక దానిపైన కూడా ముగ్గు వేసుకుంటున్నాను. అప్పుడే వేసుకుంటాను. ఇక్కడ అటు సైడ్ ముగ్గు వేసినప్పుడే కడప కూడా ముగ్గు వేసుకుంటాను. ఇటు రోడ్ సైడ్ ఇటు వర్షం ఎక్కువగా పడుతుంది, ఎండకు వర్షానికి కడప కొంచెం ఖరాబ్ అయిందండి. డోర్స్ కూడా కొంచెం కింద అయితే ఖరాబ్ అయినాయి. ఇటు ముగ్గేసుకొని అయితే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని యథావిధిగా అయితే చేసుకుంటాను. కడప ముగ్గేసినాక కంపల్సరీ మనమైతే చేయితోటైతే మొక్కాలి. తర్వాత ఇక్కడ పొయ్యి దగ్గరికి అయితే వచ్చేసాను. ఏ గరిటె అయితే రోజు నేనైతే ఇంట్లో పొగ వేసుకోవడానికి అయితే యూజ్ చేస్తాను. ఈ క్లాత్లు అయితే మా పొయ్యి అంటి పెట్టుకోవడానికి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, తొందరగా అంటుకుంటుంది పొయ్యి అయితే అని పక్కన వేసుకుంటాను. అవి పక్క సైడ్ వెనక సైడ్ ఉన్నాయి అయితే నిన్న శారీ ఫాల్స్ అట్టలండి, తొందరగా పొయ్యి అంటుకుంటుందని అక్కడ పొయ్యి దగ్గర అయితే వేసాను. మామూలు స్కూల్కి వెళ్తుంది కాబట్టి రోజు పొయ్యి అంటి పెట్టి నీళ్ళు కాగబెడతాము. తర్వాత ఆమె స్కూల్కి వెళ్తుంది కాబట్టి వచ్చి అయితే ఈరోజు నాకు గురువారం పాస్ ఫాస్టింగ్ అండి, సారీ ఫాస్టింగ్. ఇదేమో మిరము పండు మిరపకాయలను ఎల్లిపాయలు అయితే వేసి మిక్సీ పట్టిన మిరం అండి. అందులో అయితే ఒక ఎగ్ వేసి ఆమెకైతే మిరం చేస్తున్నాను, ఎగ్ మిరం లెక్క. నిన్న నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి. చపాతీలు ఉంటే మాత్రం అన్నం తినది. పొద్దున చపాతీ తిన్నది, టీ తాగింది. మధ్యాహ్నం అయితే చపాతీలే పెట్టుమన్నది. నేనైతే అన్నం వండలేదు. పూజ చేసినాక అన్నం వండేసి ఈరోజు అయితే మిరం వేసుకొని తినేసి ఊరికైతే వెళ్ళాను. ఈరోజు కొంచెం ఇంపార్టెంట్ పని ఉంటే అయితే ఊరికి అయితే వెళ్ళొచ్చానని, అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు. ఈరోజు షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువ పెట్టలేదు. ఇప్పుడు ఇంటికి వచ్చేసాకైతే ఈ వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ప్లీజ్, చాలా కష్టం పడి ఎడిటింగ్ చేశాను. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ మిరం అయితే అయ్యింది కాబట్టి బాక్స్ అయితే పెట్టేశాను. తర్వాత పాలు కాగబెట్టుకున్నాను. ఇంట్లోకి వచ్చి అయితే ఇన్ కిటికీలు దర్వాజాలు అయితే తీసేసుకున్నానండి. పొద్దున్నే రోజు పొద్దున్నే ఏవైతే నైట్ కుట్టుకున్న చీరలు చూసారా, నైట్ అయితే బట్టలు కుట్టేసి ఎలా పడితే అట్లా వేసేసాను. నేను మిషన్ కుట్టేటప్పుడు అయితే యాక్యు ఆక్యుప్రెషర్ ఇది మ్యాట్ అయితే ఎప్పుడు మిషన్ పైనే ఉంటుంది. కంపల్సరీ అదైతే మిషన్ పైనే పెట్టుకుంటాను. ప్రతిరోజు అయితే భక్తి టీవీ ఛానల్ అయితే పెట్టుకుంటానండి. తెల్లారు లేవంగానే ఫస్ట్ టీవీలో భక్తి టీవీ అయితే పెట్టుకుంటాను. భక్తి టీవీ పెట్టుకొని ఇంట్లో పనులన్నీ చేస్తాను. ఇంట్లో పనులన్నీ అయిపోయినాక బ్రష్ చేసుకొని వచ్చి స్నానం చేసి అయితే తులసి చెట్టు అయితే కడుక్కున్నాను. తులసి చెట్టుకు స్నానం చేశాకనే తులసి చెట్టు అయితే కడుక్కొని అక్కడ తులసి చెట్టు ముందు ముగ్గేసుకొని పువ్వులు అయితే తెచ్చుకుంటానండి. పూజ చేసుకోవడానికి కంపల్సరీ పువ్వులు తెచ్చుకుంటాను. పువ్వులు లేనిది మాత్రం పూజ చేయనండి. కనీసం ఒక ఐదారు పువ్వులు లే లేనిదైతే పూజ చేయను. నాకైతే అది అలవాటు అయిపోయింది కాబట్టి తులసి చెట్టు దగ్గర ముగ్గు అయితే వేసుకొని పువ్వులు తెచ్చుకొని పూజ రూమ్లోకి అయితే వెళ్ళేసానండి. ఫస్ట్ అయితే మనం నీట్గా రెడీ అయినాకనే దేవుని పూజ అయితే చేయాలని మా అమ్మ అయితే ఊరికే చెప్తుంది. కాబట్టి నేను మళ్ళీ మనం తలకు పెట్టుకున్న టవల్ కూడా అలా పెట్టుకొని దేవునికి దీపారాధన అయితే చేయకూడదట. ఆ విషయం కూడా మాకైతే మా పెద్దమ్మ చెప్పింది. అలా అని నేను టవల్ గిట్ల అన్నీ తీసేసి దేవునికి దీపారాధన అయితే చేసుకున్నాను. ఈరోజు గురువారం కాబట్టి ఫాస్టింగ్, ఇంట్లో దీపారాధన అయితే ఇలా చేసుకున్నానండి. దేవునికి కొన్ని పువ్వులు తీసుకొచ్చి పూజ చేసుకున్నాను. నాకు తోచిన విధంగా ఇలా దీపారాధన చేసుకున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను పొద్దున చేసుకున్న పనులన్నీ లాంగ్ వీడియో తీసానండి. షార్ట్ వీడియో కింద అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.